V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా. అది నీకు అబ్బా అవసరమా పని కానీ.
అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడో వస్తారనుకున్నారా? ఇంపాసిబుల్.
ఇంకోసారి ఏం అడక్కే సంపేట. ఓ అమ్మో దేవుడు, ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయుడు. ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి, నేను హెల్ప్ చేయడం ఏంటి? ఓ అమ్మ.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు?
ఆయనే sir.
Excuse me sir.
Yes.
ఏమైందండి?
అబ్బా ఈరోజు కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు. ఏం లేదండి, చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది అంతే.
ఆ మొహానికి ముసుగేంటి?
అబ్బా అది ఇవాళ సోమవారం కదండి, సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేసులు చూపెట్టమండి.
ఇదిగో చూడండి, ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి.
ఆహా, గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్.
మంచి సంబంధం కావాలి. గోల్డ్ సిల్వర్లు కాదు, అబ్బాయి అందగాడై ఉండాలి, ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి.
మరి ఆహా తెలుసు సార్, తెలుసా తెలుసండి తెలుసండి.
నేను చెప్పకుండా ఎలా తెలుసు మీకు?
అదే అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఉండాలి, రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళివాడు కావాలని అడుగుతున్నారండి. అందుకని.
మీ ఫీజు ఎంతండి?
డాక్టర్ ఫీజా అండి?
డాక్టర్ ఫీజు ఏంటి?
అదే అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజా అండి. మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి, ఏమి ఇవ్వకున్నా పర్లేదండి.
ఈ గొంతు ఎక్కడో విన్నట్టుందే.
అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్గా చేసేవాడండి. నా వాయిస్ను బాలకృష్ణ, నాగార్జున, చిరంజీవి, వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి.
It's all right. ప్రస్తుతానికి ఇరవై వేలు తీసుకోండి.
అబ్బే పర్లేదు ఉంచండి, మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి.
నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతాయంటున్నారేంటండి? నేను మీకు ముందే తెలుసా?
అమ్మతో తెలియదు సార్.
ఇదిగో చూడండి, ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బ్యూరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను.
సార్ ఆహా
వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి, ఇస్తాను. కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి. సంబంధంలో ఏదైనా తేడా జరిగిందో నేను మనిషిని మర్చిపోతాను.
దండం పెడతా సార్, మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను సార్. మీరు వెళ్ళండి సార్, దండం పెడతా, వెళ్ళండి. ఏ అమ్మ జీవితం పాడుగాను.
ఎరా బాగున్నావా?
ఏం బాగుండడం మీ నాన్న దగ్గర నన్ను ఇరికిచ్చి.
మా నాన్న సంగతి నీకు తెలీదు. ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను. రెచ్చిపోయి నా టాలెంట్ నేను చూపించుకుంటాను వెళ్ళు. మళ్ళీ ఆయన ఊరుకుంటాడా? ఆయన టాలెంట్ నేను చూపించాడు. చూడరా మావా, ఏ మాటకా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. ఇదిగో ఈ ఫోటోలో కుర్రోడిని సెట్ చేసి మ్యాచ్ కలిపాయి. వాళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి. పెళ్లి అయిపోయినట్టే.
నా చావు దగ్గర పడ్డట్టే.
ఎలా
సార్ నమస్తే సార్.
కూర్చో.
ఉద్యోగం ఎప్పుడు పోయింది?
సంవత్సరం అయింది సార్.
రేపెళ్ళి జాబులోంచి ఎవడైతే నిన్ను పీకేశాడో నీ బాస్, వాడి సీట్లో కూర్చో.
ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్.
సార్ ఇది కళా నిజమా?
నీ కలల లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో, వాటిని నిజం చేస్తాడు.
ఉండేది అద్దె కొంప, నా కల్లో సొంత కొంప.
బంజారాహిల్స్లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది.
డూప్లెక్స్ హౌసా సార్? ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను, కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు. అవును, కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు ఇరికిచ్చే ఐడియా కానీ ఉందా?
ఇరికించటాలు గిరికించటాలు అన్నకి ఏమీ తెలియవు. తేడా వచ్చిందో తల తీసేయటమే.
సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు?
నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా.
ఈ టైం బాగాలేక ఇంట్లో పడుకున్నాడు గాని కాలం కలిసి వస్తే కమల్ హాసనే.
సార్, నాకే పెళ్లి ఇష్టమే.
వీడు పెద్ద బిల్డప్ వాడన్నా.
బిల్డప్ గాడేంట్రా బాబు, ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళితే ప్రభుదేవాన్ని మించిపోతాడు.
ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి?
అవన్నీ అమ్మొచ్చి మాట్లాడుతుంది.
నువ్వు చేయాల్సిందల్లా పెళ్ళయ్యే వరకు వదిన్ని జాగ్రత్త చూసుకో చాలు.
అలాగే.
అంజలి ఎక్కడ?
ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది, రాగానే ఈ శుభార్త చెప్తాను.
అంజలితో నువ్వేం చెప్పకు, నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను.
ఏంటే ఎగస్ట్రాలు ఎక్కువైపోయినాయి నీకు? ఇక్కడ జరిగిందంతా మర్చిపో. ఈ విషయం అంజలికి అని చెప్పావనుకో, నేను నిన్ను చంపుతాను, ఆ నన్ను చంపుతాడు. మ్యాటర్ అది.
పెళ్ళికొస్తాను.
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది.
అది కాదమ్మా, నేను చెప్పేది విను. నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే? నేను వస్తే నిశ్చితార్థం ఆపేస్తాడు.
రాకపోతే నేను ఆపేస్తాను.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? నోరు మూసుకొని చెప్పినట్టు విను. కష్టపడి పెళ్లి సెట్ చేస్తే నాటకాలు ఆడుతుంది, కొట్టానంటే.
ఏంటి కోపమా? నీ యాక్టింగ్ నా దగ్గర కాదు, ఇంకెక్కడైనా ట్రై చేయి. నువ్వు వస్తున్నావంతే, రాకపోతే పెళ్ళాపేస్తాను.
సంధ్య, సంధ్య,
బిల్లు కట్టండి రా.
అన్నా, నన్ను కొట్టినోడు ఎదురొస్తున్నాడన్నా.
హలో పండా, క్లియర్ గా లేదు
అన్నా. అన్నా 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 అన్నా,
సారీ
అన్నా.
హలో,
వాడిని వదలొద్దు, వాడే వాడే నన్ను కొట్టింది.
ఏమన్నా?
అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా?
హాయ్ పెళ్లి కూతురా, పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తుంది, కంగ్రాట్స్.
అన్నయ్య ఎక్కడా?
ఏమో ఎవరికి తెలుసు. ఎరా మీకేమైనా తెలుసా?
అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా?
రానా? చాలా సంతోషం. సుధా వాళ్ళు వచ్చేసారు, మీరు ఉండండి, నేను వచ్చేస్తాను.
అలాగే.
రండి.
నమస్కారం బాబు గారు.
నమస్కారం అన్నయ్య గారు. నమస్తే. నమస్కారం అండి, రండి.
ఏం బాబు ఎవరిని వెతుకుతున్నావు?
అది మా ఫ్రెండ్ అంకుల్. ఒరే రారా.
అంకుల్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్ అశోక్, నా కాబోయే మావగారు.
రా బాబు,
రారా.
అయ్యా, ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు.
మంచి ముహూర్తమే పెట్టండి.
శుభం శుభస్సు శీఘ్రం. ధ్రువంతే రాజావర్ణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత్.
ఉంటాం బావగారు.
చాలా సంతోషం.
అలాగే వెళ్ళొస్తాం అన్నయ్య గారు.
వస్తానండి, నమస్తే.
నమస్తే.
చాలా సంతోషం. వస్తాం అన్నయ్య గారు.
నమస్తే
అచ్చరే రాజేష్, నీ పెళ్లికి ఈ పంతులు గారిని పిలవాలరా.
రాజా. పిలవగానే వచ్చారు, సంతోషం. కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే. నువ్వు పిలిచావా?
అంటే అంకుల్, అది పెళ్లి కొడుకు.
తెలుసు, నాకన్నీ తెలుసు. ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను. ఏదో వంక పెట్టుకుని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు. అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు.
అంకుల్,
ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను. దాన్ని ఆసరిగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను, పెళ్లి ఆపేస్తాను. ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే. అది ఇంకా ఇక్కడ జరగలేదు. మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పు.
సారీ అన్నయ్య, ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది. సారీ అన్నయ్య, నన్ను క్షమించన్నయ్య.
అసలు ఏం జరిగింది అశోక్?
బేసిక్గా నేను ఎమోషనల్ పర్సన్ని. ప్రేమ కోపం రెండూ ఎక్కువే. ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు. ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరిని దూరం చేసింది. నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం. ముఖ్యంగా రాజా. వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను. రాజాని ఎందుకు కొట్టావు? అమ్మాయిల ఫోటోలు తీస్తావా? అమ్మాయిల ఫోటోలు నిన్ను.
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఫిగర్ రా, అదిరింది.
రే శేఖర్, ఆగరా. అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా.
రే ఊరుకరా. దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా?
ఇంటర్నెట్లో పెడతావా? నీ ఫోటోలు నేను పెడతా. ఫోటోలు తీయండి రా, తీరా ఫోటోలు తీ.
రే సెల్లివ్వరా.
అమ్మా బాబు లేని అనాథ నా కొడుకువి, అదేదో నీ చెల్లెలైనట్టు ఫీల్ అవుతావేంట్రా?
అనాథంటావురా వాడిని?
ఆడు అనాథలా అవుతాడు రా, వాడికి నేనున్నాను. కొడతారు అందరు కలిసి, నిన్ను చంపేస్తాను ఈరోజు. వదులు వదులు, ఆగరా నా కొడకా, రేయ్ వదురా.
ఒక్కడిని చూసి కొడతారా? నీ అంతు చూస్తాను రా.
వంద మంది తెచ్చుకోరా. వదురా వదులు. అసలు నిన్ను కొట్టాలి. ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా?
నువ్వు ఇలా ఆవేశపడతావని చెప్పలేదురా.
ఆవేశం ఏంట్రా?
Please Ashok, cool. ఇవాళ పండగ, అందరు నీకోసం వెయిట్ చేస్తుంటారు. Please cool down, please.
అబ్బబ్బబ్బా, పండగ పూట ఒకసారి కాదురా, రెండు సార్లు తలంటి పోసుకోవాలి.
ఏంటో నీ చాదత్వం చంపేస్తున్నావు. అమ్మా, నువ్వు ముసలిదాన్ని అయిపోయావు.
నేను ముసల్దాన్నా? ఉండు నీ పని చెప్తాను. ముసల్దాన్నంత ముసల్దాన్ని
అమ్మా అబ్బబ్బా, నేను తుడుచుకుంటానులే.
అబ్బబ్బబ్బా, నన్ను తొడవు నీ నాన్న.
రేయ్ ఆగు, ఎక్కడికి వెళ్ళావు?
అదే నాన్న, మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, చూసొద్దాం వెళ్ళాను.
అబద్ధాలొద్దు, ఎక్కడికి వెళ్ళావు? వాడిని ఎందుకు కొట్టావు?
అయ్య బాబోయ్, ఇప్పుడుగా దీన్ని కొట్టింది. ఈ ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చింది?
ఎరా మాట్లాడవే, ఎందుకు కొట్టావు?
ఆ వాడు చేసిన తప్పుకి కొట్టం కాదు నాన్న, తన్నాలి.
చెప్పాడురా, ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు.
వాడా? అది మొన్నటి కేసు కదా, ఈ రోజు కొట్టింది వీడిని కదా.
వీడేడు ఇంకొకడా?
ఆ వాడే వీడు, వీడే వాడు, వాడు వీడు ఒకటే నాన్న.
కన్ఫ్యూజ్ చేయొద్దు. ఎందుకు కొట్టావు?
వాడేం చేశాడో తెలుసా?
ఆ కారణం నాకు అనవసరం. నువ్వు కొట్టావా లేదా?
కొట్టాను. వాడు చేసిన పనికి నేనే కాదు, ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు.
నేను కొట్టనురా. వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను. దానికి పోలీసులు ఉన్నారు, చట్టం ఉంది.
అబ్బబ్బబ్బా, పండగ పూట కూడా ఎందుకురా ఈ గొడవలు? వాడికి తలంటి స్నానం.
నువ్వు ఆగవే. ముందు నేను వాడి తలంటేనే తర్వాత నువ్వు అంటొచ్చు. ఇంకెప్పుడు మారతావురా? చిన్నప్పటి నుంచి గొడవలే, కాలేజీకి వెళ్ళినప్పుడు గొడవలే, ఒకసారి కొట్లాడలు జైలుకి వెళ్ళొచ్చావు, ఇంకా బుద్ధి రాలేదా నీకు? పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన వాడు మన వంశంలో ఎవడు లేడు.
ఎందుకు వెళ్ళలేదు? మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడే.
ఆయన సంగతి వేరు, ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు.
ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు, స్ట్రీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు. నాతో చెప్పాడు.
సరే వదిలే, సగం నీ వల్ల చెడిపోతున్నాడు.
అబ్బబ్బా, వదిలేరా, వాడు వయసు ఎంత?
నానా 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 తప్పైపోయింది నాన్న, ప్లీజ్ నాన్న, ఇంకెప్పుడు గొడవలకి వెళ్ళను నాన్న, ప్లీజ్ నాన్న, వదిలే నాన్న, క్షమించే నాన్న, నానా నానా నానా
రే నాన్న, నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా. నువ్వు మంచి పొజిషన్లో ఉండాలనేదిరా నా కోరిక. చూడు, ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతుందిరా. గొడవలకు నువ్వు దూరంగా ఉండాలనేదిరా నా తాపత్రయం.
అబ్బో, ఏమిటో నీ తాపత్రయం. తప్పుకో.
మా
చూడరా, నువ్వు వాడి మాట వినకు. ఎవడైనా తప్పు చేస్తే ఎర్రగా తీసేయ్ కదా.
నానా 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 పారిపోకు నాన్న, కనీసం ఒక చిచ్చు పుట్టి
అది ఎలా ఉంది మరి తల? అమ్మా, అమ్మా, అయ్యో బాబా, బాబా,
నానమ్మ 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 ఏమైంది?
రే త్వరగా వెళ్ళరా. రేషవ్ ఏమైందిరా?
ఒక్క నిమిషం నాన్న.
త్వరగా రారా.
రే శేఖర్, చెప్పేది విను, రిక్వెస్ట్ చేస్తాను, పక్కన తప్పుకోండి రా.
రే నానా,
నువ్వే చెప్పావు కదరా వంద మందిని తీసుకురమ్మని. ఇదిగో ఈ పది మంది దొరికారా.
రే మా నాన్నమ్మకి సీరియస్గా ఉంది, దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ప్లీజ్ రా.
రే చూడు
కొట్టుకుందాం రారా.
రే నేను చెప్పేది వినరా, దయచేసి వెళ్ళిపోరా.
ఏంట్రా నువ్వు చెప్పేది?
అశోక్, ఏమైంది?
నాన్న ఏం లేదన్న, నాన్న మీరు వెళ్ళండి.
ఎవరిళ్ళు? అలా కాదు, నువ్వు ఉండు.
నాన్న
ఏమంటే ఏం జరుగుతుంది ఇక్కడ?
నన్నేడు పొద్దున కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చిపోదామని వచ్చాను.
ఇదిగో చూడండి, మీ గొడవలు మాకు అర్థం కావట్లేదు. మా అమ్మగారికి సీరియస్గా ఉందండి.
మేము సీరియస్ గానే ఉన్నాం. ఏరా
వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానండి.
నాన్న
నువ్వు ఉండరావు ఉండరావు. ఏమంటే నేను క్షమాపణ అడుగుతానండి.
ఆడ బదులు నువ్వు తన్నులు తింటావా? తింటావా?
రే రే అశోక్, రే అమ్మ అక్కడ రే.
సారీ అండి, పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బ్రతికేవారు.
వద్దు వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు, వద్దు, నువ్వు అమ్మని తాకొద్దు. గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా. ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మని చంపేశావు.
నాన్న
నాన్న అనొద్దు, నాన్న అనొద్దు, వెళ్ళిపోరా పో. నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను, నా భార్యని, నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తావు.
నాన్న అది కాదు.
వెళ్ళిపోరా, వెళ్ళిపో. ఈ రోజు మా అమ్మే కాదురా, నా కొడుకు కూడా చచ్చిపోయాడు. వెళ్ళిపోరా, మా నుంచి దూరం వెళ్ళిపో. నువ్వు లేవు, చచ్చిపోయావు. లేడు, మనకు కొడుకు లేడు, లేడు, చచ్చిపోయాడు.
ఇందులో తప్పు నీది కాదు, మీ నాన్నది కాదు.
ఏదేమైనా నా ఫ్యామిలీకి దూరమైన కదా అంజలి. మా నాన్నంటే నాకు ప్రాణం. ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను.
మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ, ఆవేశం రెండూ ఎక్కువే. అందుకే మీ ఇద్దరూ దూరం అయిపోయారు. ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకు అర్థమవుతుంది. ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు. నేను చెప్తే జరిగి తీరుతుంది.
Thanks Anjali.
నన్ను కొట్టింది కూడా వాడే అన్నా. వాడు దానిలో ఎవరనుకుంటా అన్నా, సెల్లో ఫోటోలు తీశాను. అన్నా, వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు.
వాడు లవ్వర్ కాడు, వాడు ముద్దు పెట్టుకోలేదురా.
అరే మీరు అట్టెళ్ళండి రా, మీరు ఇటెళ్ళండి రా, రేయ్ బస్సు వెళ్ళండి రా.
అబ్బా, వాడెవడో నిజంగా నాకు తెలియదు సార్.
ఎవడ్రా వాడు చెప్పు.
నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడనే సంగతి ఇప్పుడు మీరు చెప్తేనే నాకు తెలిసింది.
పెళ్ళయ్యేంత వరకు వదిన్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పానా?
అబ్బా
అన్నా, వాడు ఎవడో తెలిసింది. మనోళ్ళని ఫాలో అయ్యారు. మోటార్ షెడ్ లో మెకానిక్, వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్, ఒక కుర్రోడు కూడా ఉన్నాడు. వాడి పేరు అశోక్.
అశోక్ చావాలి. వాడెందుకోసం చచ్చాడో తెలియకుండా చావాలి. వాడు దేనికోసం చచ్చాడో ఎవ్వరికీ తెలియకూడదు. వీడిని కూడా బండికించండి.
అయ్యో అమ్మ అమ్మ బాబులు.
ఏయ్, బుద్ధుందా నీకు? చెప్పిన పని ఒకటి చేయవు. పద లోపలికి.
హలో,
పన్నాను చంపేస్తున్నారన్నా.
ఎక్కడ్రా?
కబూతర్ కన్నాలు ఒక్కడే అందరిని ఇరుక్కుమ్ముతున్నాడు.
చింపేస్తాను రై. ఎక్కడ్రా?
ఎంతమంది ఉంటే ఎంతమంది రా, మీ వాళ్ళందరినీ తీసుకొని రండి రా.
అలాగేనా? రండ్రా.
మన వాళ్ళని కొడుతున్నారా? మీ బ్యాచ్ తీసుకురండి.
ఏకే తమ్ముడిని కొడుతున్నా. ఎవడ్రా?
మొత్తం బస్సు తీసుకొస్తున్నా.
సైలెంట్ గా వెనక్కి వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
అన్నా తొందరగా రా అన్నా, పండా చచ్చిపోయేలా ఉన్నాడు.
చిన్న, రే చిన్న, కళ్ళు తెరురా రే. రే, నీకేం కాలేదుగా?
ఆగండ్రా! ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశావు. అది వేసి ఇంతమందిలోంచి నువ్వు తప్పించుకోలేవురా. అది ఎవరి మీద పడినా వాడితో పాటు నలుగురే పోతారు. రేయ్, మిగిలిన వాళ్ళు వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండ్రా. వెయ్యరా, ఎలా తప్పించుకుంటావో చూస్తాను.
అది ఎవరి మీద పడుతుందో తెలియదు.